Hi friends, welcome back to our channel Prabha village channel. నేను కార్తీక సోమవారం భైరవకోనకి వెళ్ళానండి.
నేను ఇంకా పూజలు అన్నీ ఇస్తుంటే తీసుకోకుండా వీడియో దీనికి అవుతుంది.
భైరవకోన అంటే మన బద్వేలు దగ్గర నుంచి పోరుమామిళ్ళ, పోరుమామిళ్ళ నుంచి బద్వేలుకి వెళ్తుంది. ఇక్కడ చాలా చాలా బాగుందండి గుడి.
పోయినాయి.
ఒకసారి వెళ్ళి మీరు కూడా దర్శించుకోండి. చూడండి, అమ్మవారి ముందర ఈ నీళ్ళు ఎంత బాగా లొకేషన్ సూపర్గా ఉంది కదా.
బాగా సెల్లు పట్టుకోవచ్చు, ముందు పోతుంటే తీసుకుంటా.
మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి చాలా మంది వచ్చారు.
అట్లా బైక్ నేను రాలేను.
మనం కార్తీక మాసం అప్పుడు కాకుండా విడప్పుడు వెళ్తే చాలా ప్రశాంతంగా చూడొచ్చు.
మీరు ఇద్దరు పోయేస్తారా?
చూడండి, నేను ఆర్చి దగ్గర నుంచి స్టార్టింగ్ మీకు వీడియో ఫుల్గా తీశాను. ఎంట్రన్స్ అండి, ఈ విధంగా ఉంది. ఇక్కడ భోజనాలు కూడా దొరుకుతాయి, ఏం భయమే లేదు. అంటే కార్తీక మాసంలో అయితే చాలామంది ఇంతమంది ఉన్నారు, కానీ మనం విడప్పుడు వెళ్తే ఇంతమంది అయితే ఉండరు. కాకపోతే ఉంటారు కొంచెం కొద్ది మంది, ఎవరో దర్శనానికి వచ్చి వెళ్తూ ఉంటారు. కానీ ఇక్కడ మాత్రం నిత్య అన్నదానం అండి. మీరు ఏ టైం అయినా వెళ్ళి దర్శనం చేసుకోండి. భోజనాలు అక్కడ ఖచ్చితంగా అన్నదానం జరుగుతుంది, ఎటువంటి ఇబ్బంది లేదు. చూడండి, ఇలా మనం డౌనల్ వెళ్తాం కదా, ఇట్లా డౌనల్లోనే లెఫ్ట్ సైడ్ గుడి ఉంది. ఇలాగే స్ట్రైట్గా వెళ్తే మనము వాటర్ ఫాల్స్ పైనుంచి వాటర్ పడేది చాలా బాగుంటుంది లొకేషన్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. కార్తీక మాసం కాబట్టి చాలామంది వచ్చారు. చూడండి, లొకేషన్ సూపర్ ఉంది కదా.
జ్యోతులు
అక్కడ నంది నంది పెట్టారు పైన. వాటర్ ఫాల్స్ నుంచి వచ్చేటప్పుడు ఆ నంది నోట్లో నుంచి కూడా వాటర్ వచ్చేలా పెట్టారు.
దాని లోపల లోతు.
చాలా బాగుంది. మీకు దగ్గరికి వెళ్ళి చూపిస్తాను చూడండి, చాలా బాగుంది.
వద్దులే, వద్దులే, నేనే
ఇక్కడ దర్శ ఇక్కడ స్నానం చేసుకుని దర్శనానికి వెళ్తారు.
చేస్తాను.
లేదు అనుకుంటే ఇక్కడ లొకేషన్ చూసుకొని దర్శనానికి వెళ్తారు చాలామంది.
ఆడ పొలాలు.
చూడండి, మనకి టెంకాయలు అన్నీ ఇక్కడే దొరుకుతాయి, ఎక్కడి నుంచి తెచ్చుకోవాల్సిన అవసరం కూడా లేదు.
వద్దులే.
ఎందుకంటే చూడండి, గుడికి వెళ్ళేటప్పుడు ఇట్లా ఎంట్రన్స్ అండి. ఈ హైట్ నుంచి డౌనల్కి వెళ్ళాలి గుడికి.
గుర్తులు తెచ్చుకునే
చూడండి, ఇట్లా వెళ్ళేటప్పుడు చాలామంది రాళ్ళు ఒక రాయి మీద ఒక రాయి పెడుతూ ఉంటారు ఇలా.
ఇరు నన్ను చెప్పేది ఆఫ్ చేసి అడ్డం వీడియో.
ఎందుకంటే మనకి ఏదైనా కోరిక ఉంటే తీరాలని పెడతారు. అలా మేము కూడా ట్రై చేసాము, మీరు కూడా ట్రై చేయండి. చూడండి, గుడి ఇదంతా ఇట్లా మనం డౌనల్ దిగాలి. కింద అమ్మవారు, పైన కాలభైరవుడు ఉన్నాడు. చూడండి, ఈ కోనేరు నీళ్లు మనం వాటర్ ఫాల్స్ చూసాం కదా, అక్కడ నుండి వచ్చే నీళ్ళు ఇవి.
అవునే ఇంకా పాప
చూడండి, వాటర్లో పాము ఉంది.
ఆడకు కూడా ఆడ.
మేము ట్రై చేసి చూస్తున్నాం కదా. ఇదిగో చూడండి, ఇది అక్కడ దాకా వచ్చి రిటర్న్ వెళ్ళిపోయింది. ఈ నీళ్ళన్నీ అమ్మవారి దగ్గర మన కాళ్ళకు అందరికీ తగులుకుంటూనే వెళ్తుంటాయి. చాలా బాగుంటుందండి లొకేషన్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంది. ఇదంతా కొండ ప్రాంతమే అండి, అసలు ఒక ఊరు కూడా ఉండదు. ఒక ఒక ఊరు కొత్త కల్ కొత్తపల్లి అని వస్తుంది. అక్కడ నుంచి దాదాపు ఐదు కిలోమీటర్ల వరకు ఎటువంటి ఊర్లు లేవు. డైరెక్ట్ గుడే. మన యాగంటి ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా.
చాలా మంచి బాగుందండి గుడి. ఏదనుకున్నా జరిగిపోతుంది. చూడండి ఎంత బాగుందో లొకేషన్. మేము కాలభైరవి నుంచి అమ్మవారి దగ్గరికి ఇట్లా దిగుతూ ఉన్నామా, వాటర్స్ చూడండి ఎలా వస్తున్నాయో. ఇక్కడే కింద అమ్మవారి గుడి చూడండి ఎంత బాగుందో. ఇదిగోండి అమ్మవారు కూడా మీకు చూపిస్తాను, వీలైతే చూడండి. గుడి అది అదిగోండి కనిపిస్తుంది అమ్మవారు. మూడు రూపాల అమ్మవారు అండి. పార్వతీదేవి, లక్ష్మీదేవి, సరస్వతి దేవి అనుకుంటా అండి. బాగుంది గుడి, చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా మిస్టేక్స్ చెప్పింటే సారీ అండి. ఓకే, మీకు కామెంట్స్లో ఎక్కడ ఏమి డీటెయిల్స్ కావాలన్నా కూడా నేను చెప్తాను. మీరు ఖచ్చితంగా చూడండి, చూడాల్సిన ప్లేస్ ఇది. చాలా పుణ్యక్షేత్రం, చాలా మంచి ప్లేస్, మంచి పుణ్యక్షేత్రం అండి. ఒకసారి ట్రై చేయండి. శ్రీశైలం ఎలా ఉంటుందో, కానీ శ్రీశైలం బాగుంటుంది. శ్రీశైలం లాగే ఇక్కడ కూడా బాగుంటుంది. చూడండి, మనకు ప్రసాదం కావాలనుకుంటే అరిసెలు, లడ్లు రెండు ఉన్నాయి, తీసుకోవచ్చు. అక్కడ నుంచి పైకి వచ్చిన తర్వాత ఇటు సైడు గంగమ్మ గుడి అండి. అమ్మవారు ఇట్లా ఉన్నారు రోడ్డు దగ్గరే. ఇక్కడ దర్శనం చేసుకొని మనం డౌనల్కి మళ్ళీ రిటర్న్ తిరిగి వచ్చేటప్పుడు అక్కడ ఎంట్రన్స్లోనే నేను మా ఆటోలు చూపించా కదా, ఇదిగోండి అన్నదాన సత్రం. ఇక్కడ మాకు ఫోర్ అయిపోయింది దర్శనం అయిపోయి.
ఇక్కడ డౌటే ఆ ఉంది.
మేము వచ్చిన తర్వాత ఫోర్ అయింది. ఇంకా ఉందో లేదో డౌట్గా వెళ్ళాం లోపలికి. లేదండి మనకు బాగుంది నిత్య అన్నదానం అంట.
భోజనం ఉందండి.
ఏ టైం వెళ్ళినా వెళ్తే పెడతారంట. కాకపోతే మాకు సాంబార్ చట్నీ బజ్జీ దొరికింది, పప్పు పాయసం ఇటువంటివి అయిపోయాయి. చాలండి దేవుని ప్రసాదం మన కడుపుకు సరిపోయేది దొరికింది చాలు. భోంచేసుకున్నాం, మళ్ళీ రిటర్న్ అయిపోయాం మేము. నైట్ ఇంటికి వచ్చేసరికి నైట్ టెన్ అయిందండి. నా ఛానల్ ఫస్ట్ టైం లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్.